చెన్నూరులో విద్యుత్ కెపాసిటీని పెంచాల్సిన అవసరం ఉందన్నారు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. గత ప్రభుత్వ నిర్వహణ లోపంతో ఆరు నెలలు కరెంటు అంతరాయం ఏర్పడిందని తెలిపారు. విద్యుత్ సమస్యలపై ఎంపీ వంశీకృష్ణ ట్రాన్స్కో సీఎండీ వరుణ్ రెడ్డితో మాట్లాడారని చెప్పారు. మంచిర్యాల జిల్లా నర్సింగాపూర్లో ఎంపీతో కలిసి ఫైవ్ కేవీ సబ్ స్టేషన్ పనులకు శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే వివేక్. అభివృద్ధి చెందిన దేశాల్లో విద్యుత్ వ్యవస్థ కీలకమన్నారు ఎంపీ వంశీకృష్ణ. మారుమూల ప్రాంతాలకు కూడా నిరంతరాయంగా కరెంటు సరఫరా చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. త్వరలోనే thirty three K V sub station ఏర్పాటు చేస్తామని చెప్పారు.
ఈరోజు ఒక ఫైవ్ ఎంవీఏ ఏదైతే ఉన్నదో దాన్ని ప్రారంభించుకుని మళ్ళొకసారి ఇంకొక ఫైవ్ ఎంవీఏ చెన్నూరులో సబ్స్టేషన్ పెట్టడము, తర్వాత రసూల్పల్లిలో thirty three K V A substation. ఇది నేను ఆల్రెడీ భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారితో మాట్లాడాను. తొందరగా మాకు చెన్నూరు ప్రాంత నియోజకవర్గానికి ఒక thirty three K V A substation అవసరము. ఈ thirty three K V A substation వచ్చినప్పుడే ఈ లోడ్ ఏదైతే ఉందో చెన్నూరు నియోజకవర్గంలో అప్పుడే ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఇంటరప్షన్స్ లేకుండా ఈ ఎలక్ట్రిసిటీ వ్యవస్థ నడుస్తుంది. త్వరలోనే నేను ఎస్సీ గారికి, మన డిఈ అందరికీ కూడా ఇదే కోరడం జరిగింది. తొందరగా మీరు ఈ ప్రాజెక్ట్స్ ప్రారంభించి ఈ చెన్నూరు నియోజకవర్గంలో ఏదైతే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో ఇంటరప్షన్స్ వలన తొందరగా ఈ సమస్యను మీరు పరిష్కరించాలని చెప్పి నేను కోరడం జరిగింది.
అతి ముఖ్యమైనది ఏంటంటే పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చరు. ఎందుకంటే సబ్స్టేషన్ల ద్వారా కరెంటు స్ప్రెడ్ కానివ్వండి, ఇప్పుడే ఫీడర్లు అవన్నీ మాట్లాడినాము. పవరు కరెంటు ఒక్కొక్క ప్రాంతానికి, మారుమూల గ్రామంలో ప్రాంతానికి కూడా కరెంట్ రీచ్ అవ్వాలంటే దానికి తగిన తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అవసరము. గత పది సంవత్సరాలు మనం చూసినాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ప్రత్యేకంగా మారుమూల గ్రామాలకైతే అసలు పట్టించుకోలేని పరిస్థితి చూసినాము. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా తొందరగా ప్రోయాక్టివ్గా, అంటే అవసరం ముందే గమనించి జరు పెరుగుతున్న జనాభా బట్టి ఇక్కడ ఇది అవసరమా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ఆలోచనతోటి ఇక్కడ ఏదైతే ఇనాగ్రేషన్ చేసినామో వేరే ప్రాంతాల్లో కూడా ఇట్లనే ఆలోచించి మరి ఈ కరెంట్ ఇష్యూలు రాకుండా, పవర్ పవర్ ఇష్యూస్ రాకుండా చూసుకునే బాధ్యత మాది.